అందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క జన ఆశీర్వాదం భాగంగా పెద్దపంజాణి మండలం భద్రాచలం గ్రామంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఏ గ్రామం పోయినా ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇస్తున్నారు, లేని వాళ్ళకి లేదు. ఉన్న వాళ్ళకే పెన్షను, నిజమైన అర్హులకి ఎక్కడ కానీ పెన్షన్ రావట్లేదు. అదంతా రెగ్యులర్ రొటీన్ స్టోరీ ఉండేది. దాని మీద రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా పోరాడతాం. పోరాడి మేము ఏమనేది చూపిస్తాం. పోతే ఈరోజు కార్యక్రమానికి భద్రాచల గ్రామంలో సయీద్ షా ముల్లా, సమీవుల్లా, సారీ, సమీవుల్లా గారికి నిజమైన అర్హుడు. అతనికి దాదాపు 4-5 సార్లు ఇప్పటికే గవర్నమెంట్కి అప్లై చేసుకున్నాడు, అర్జీ పెట్టుకున్నాడు. ఏదో అర్జీ పెట్టుకున్నప్పుడంతా ఏదో ఒక సాకు చెప్పి అతనికి ఎందుకో రిజెక్ట్ చేస్తున్నారు. అతను నిజమైన పేదవాడు, రోజువారీ కూలీ చేసే అతనికి ఎందుకు ఇల్లు ఇవ్వట్లేదని ఈ మండల ఎంఆర్ఓ గారిని అడుగుతున్నా. అదేవిధంగా అతనికి ఎన్నిసార్లు సచివాలయం పోయినా కూడా పట్టించుకునే నాదుడే లేదంటున్నారు. దాంతో మేమందరూ కూడా ఈ భద్రాచలం గ్రామస్తులతో అందరితో చేరి ఇప్పుడు ఈ క్షణమే సచివాలయంకి వెళ్తున్నాం. ఎందుకు రాలేదు, అతను చేసిన తప్పేంది, అతను ఈ ఊరు అతను కాదా, అతనికి అర్హుడా అనర్హుడా అనేది మీరు నిర్ణయించి, అయ్యా గౌరవనీయులైన ఎంఆర్ఓ గారికి మిమ్మల్ని వేడుకుంటున్నానండి, నిజమైన అర్హులైనటువంటికి ఇవ్వండి. ఉన్న వాళ్ళకే 2 ఇండ్లు ఇస్తున్నారు, ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇండ్లు ఇస్తున్నారు. అనేక గ్రామాలు తిరుగుతున్నా, ఇప్పటికీ 100 గ్రామాలు తిరిగిన పంజానిలో, పంజాని మండలంలో 100 గ్రామాలు తిరిగిన 100 గ్రామాల్లో కూడా నిజమైన అర్హులకి, నిజమైన పేదవారికి పెన్షన్ వస్తూ ఉండలే, అదేవిధంగా ఇల్లు పట్టాలు వస్తూ ఉండలే. ఏది అడిగినా ఎక్కడ పోయినా సమస్యలు, సమస్యలు, సమస్యలు. అయ్యా ఎంఆర్ఓ గారు, ఒకసారి గ్రామ పట్టు పట్టండి. అయ్యా నాయకులారా, కడప కడప పోయేసి ఏదో ఇచ్చేసి షో ఆఫ్ చేసుకునేది కాదు. నిజంగా మీరు తిరగాలనుకుంటే రండి, చాలా సమస్యలు ఉన్నది. ఎంతమందికి ఉండే వాళ్ళకి ఇండ్లు ఇచ్చినారు, ఎంతమందికి లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వలేదు, నిజమైన అర్హులకి ఇండ్లు ఇస్తా ఉండలేదు. నాయకులారా, దీన్ని గమనించండి. ఓట్ల కోసమే రావద్దండి. ఓట్ల కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ గ్రామస్తులే కాదు.